ఇంట్లో తిని తిని బోర్ కొడుతుంది డాడీ అని పిల్లలు, ఏమండి బయటికి వెళ్ళి ఏదన్నా వెరైటీ ఫుడ్ తినొద్దాం అని అనగానే ఇంటైనా సరే పండ్రి అని దగ్గర పట్లున్న హోటల్కు తోలుకుపోయి నచ్చింది ఆర్డర్ ఇచ్చుకొని తిని వస్తుంటారు. మరి అక్కడ తిన్న తిండిలా ఏం కలిపిర్రు, అది నిన్నటిదా మొన్నటిదా అని గివేం చూడరు. తెచ్చి బళ్ళ మీద పెట్టంగానే లోటలు వేసుకుంటే తిని బిల్లు కట్టి వస్తారు. కానీ మన దిక్కున్న శానా హోటళ్ళల్లా అల్క తక్కువ తిండే పెడుతుర్రట. కావాలంటే గీ ముచ్చట చూడుర్రి, మీకే తెలుస్తుంది. ఒక హోటల్లో పప్పన్నం ఆర్డర్ ఇస్తే జర్రొచ్చింది, ఇంకో హోటల్లో కోడి బిర్యానీ ఆర్డర్ ఇస్తే బొద్దింకొచ్చింది. గిట్ల ఒక్క హోటల్ అని కాదు, పట్నంలో ఉన్న శానా హోటల్ల తిండి ముచ్చట శానా బేకారుంది. తినే బువ్వల అడ్డమైన పురుగు బూషి వచ్చిన ప్రతిసారి కస్టమర్లు హోటళ్ల మీద గరం అవ్వుడు, వాళ్ళు ఉల్టా మరలబడి మీకు గర్జుంటే తినుర్రి లేకుంటే పొర్రి అన్నట్టు రుబాబ్ చేసుడు. ఇగో గీసొంటి ముచ్చట్లు శానా మందికి ఎప్పుడోకప్పుడు ఎదురయ్యే ఉంటాయి. అయితే తెలంగాణలో హోటళ్లలో తిండి ముచ్చట తమాం బేకారుందని గీ నడుమ చేసిన ఓ సర్వేలా తేలిందట. దేశం మీద మనుషులు తినే తిండి ఎట్లుంది అని సర్కారోళ్ళు సర్వే చేస్తే అందులో ఇచ్చంత్రమైన ముచ్చట్లు బయటపడ్డాయట. దేశంలోన్న హోటళ్ల పొంటి ఏ రాష్ట్రం మంచి బువ్వ పెడుతుందని లెక్కలు తీస్తే మన తెలంగాణ రాష్ట్రం ఇరవై మూడో నెంబర్లో ఉందట. బువ్వ ఎట్లుంది, అన్ని మంచి సరుకులే వాడుతున్నారా, వంటలుండే సాయిబాను శుభ్రంగుందా, అధికారులు ఎప్పటికప్పుడు షెకీలు చేస్తుర్రా, హోటళ్లకు లైసెన్స్ ఉందా అని తీరు తీరు ముచ్చట్లన్నీ తీసుకొని సర్వే చేస్తే మన తెలంగాణకు వందకు ముప్పై ఐదు మార్కులే వచ్చినాయట. మరి మన అధికారుల పనితనానికి పాస్ మార్కులు వచ్చుడే ఎక్కువ. పేరుకు ఫుడ్ సేఫ్టీ అధికారులు అని చెప్పుకుంటారు గాని నెలల ఒక్కసారి కూడా ఆఫీసులకించి బయటికి వెళ్ళరు, చెకింగ్లు చెయ్యరు. గిట్ల తిండి ముచ్చట్ల దేశంలో మన తెలంగాణకు అత్తెసారు మార్కులు వస్తే డెబ్బై మూడు మార్కులతోని కేరళ ఫస్ట్ ర్యాంకులుంటే తమిళనాడుకు అరవై ఏడు, జమ్మూ కాశ్మీర్ అరవై మూడు మార్కులతోని రెండు మూడు జాగర్లలో ఉన్నాయి. అంటే అక్కడ అధికారుల పనితీరు ఎట్లుందో చూసుకోర్రి. మరి ఇగనన్నా గీ చెక్కింగ్ల రువడి పెంచుతారో లేకుంటే పోయేది మా ఇజ్జత్ కాదులే అని దుల్పరించుకుంటారో చూడాలే. కానీ ఫుడ్ చెక్కింగ్ వాళ్ళు మనకు వందకు ముప్పై ఐదు మార్కులేసుడు మాత్రం మనకు ఇజ్జత్ పోయే ముచ్చటే అని అనుకుంటుర్రు గీ ముచ్చటిన్నోళ్ళు.